ఆమా.
మా ఫ్రెండ్స్ టీచర్స్ మీ ఇల్లు ఏది అని అడిగితే 5 ఫ్లోర్స్ బిల్డింగ్ అని చెప్తే నిజంగానా నిజంగానా అడుగుతారు మా.
అవునమ్మా.
అదే టీచర్స్ మీ ఇల్లు ఏదని అడిగితే 5 ఫ్లోర్స్ బిల్డింగ్ అంటే నిజంగానా, అయినా కూడా మీ ఫీజు ఎందుకు కట్టలేదని అడుగుతున్నారు మా.
అలా ఎందుకు చెప్తావమ్మా?
మరి
నాలుగు అంతస్తులే అని చెప్పుమా.
4 అంతస్తులు అని చెప్తే ఫీజు తగ్గించేస్తారమ్మా?
అవునమ్మా, తగ్గించేస్తారు.
లేదుమా, తగ్గిరుమా.
తగ్గిస్తారమ్మా. నాలుగు అంతస్తులే అని చెప్పు, ఐదు అంతస్తులు అనద్దు.
అందరూ మీ నిజంగానా నీదేనా, నిజంగానా మీదేనా అని అడుగుతున్నారు మా.
అవునా? మా లేదు మాదే అని చెప్పు. నాలుగు అంతస్తులే మాది అని చెప్పు.
మరి వాళ్ళకి కనిపిస్తుంది కదమ్మా 5 ఫ్లోర్స్.
లేదు, మాది నాలుగు అంతస్తులే అని చెప్పు.
ఫీజు అడుగుతున్నారమ్మా.
ఫీజా? మా నాయనమ్మకు బాగలేదు, జ్వరం వస్తుంది, తగ్గిపోయినాక వచ్చి కడుతుంది అని చెప్పు.
మరి మీ నాయనమ్మకి ఏం సంబంధం ఫీజు కట్టే కంటే? మీ అమ్మ రావచ్చు కదా అంటే.
మా నానమ్మ వచ్చి కడుతుంది అని చెప్పు.
సరేమ్మా.
అమ్మా.
మమ్మీ, నానమ్మ బయటికి ఎప్పుడు వస్తుంది?
వస్తుంది నాన్న, బుధవారం వస్తుంది.
జైల్లో ఉన్నట్లుంది నానమ్మ.
అవునా? లేదు, బుధవారం వస్తుంది నాన్న.
స్కూల్లో అడుగుతున్నారు మమ్మీ అందరూ.
శుక్రవారం వస్తుంది మా నాయనమ్మ స్కూల్కు వచ్చి మాట్లాడిస్తుంది అని చెప్పు.
అట్లానే నాకు ఒకటి చేయాల. నాకు ఐడి కార్డుకి 200 రేపు.
ఏం చేయాల? సరే నాన్న.